అంటే ఎందుకు అసలు ఇండియా అంటే ట్రంప్కు ఎందుకు ఇంత అక్కసు? మనం ఇంత స్నేహహస్తం చాచుతున్నాము ఆయన్ని. అంతకుముందు ప్రెసిడెంట్ అయినప్పుడు కానీ ఇప్పుడు కానీ చాలా ఫ్రెండ్లీ నేచర్ని మెయింటైన్ చేస్తున్నాం. ఏంటి ఎక్కడ ఆయనకి మనం అంటే ఎందుకు అంత అక్కసు?
10TV ద్వారా మన తెలుగు ప్రజలకి, మిత్రులు సతీష్ గారి సమక్షంలో 10TV ద్వారా నేను చెప్పేది, నేనేదో న్యూస్ పేపర్ చదివి 2-3 మ్యాగజైన్స్ చదివి విశ్లేషణలో కూర్చోలేదు sir. Doctorate PhD in American studies, American government politics, foreign policy మీద ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో PhD చేసి నా సబ్జెక్టు ఇజ్రాయెల్ అమెరికాలో కూడా చదువుకొని వచ్చిన వాడిని.
yes. మీ సబ్జెక్ట్ అది పిహెచ్డి సబ్జెక్ట్.
ఈ మాట ఎందుకు చెప్పానంటే, చాలా లోతుగా అమెరికాని ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ తిరిగి అమెరికాలో ఉన్న 50 సంయుక్త రాష్ట్రాల్లో కనీసం ఒక 15 నుంచి 20 రాష్ట్రాలు తిరిగి అక్కడ పాలసీ మేకర్స్ని, అక్కడ థింక్ ట్యాంక్స్ని, అక్కడ డిఫెన్స్ పీపుల్ని అన్ని రకాలుగా కలిసి మాట్లాడుతున్నాను.
ఓకే.
అమెరికన్ జీవన విధానంలో there is no free lunch.
Okay.
అమెరికాలోనే ఫ్రీ లంచ్ అనే మాటకి అర్థం లేదు. వాళ్ళ డిక్షనరీలోనూ ఉచితంగా, ఎమోషనల్గా, emotion and market both are different, number one.
Okay. Okay.
ఇంకొకటి ఏంటంటే, American government and politics and foreign పాలసీని స్టడీ చేశానని చెప్పాను కదా సార్.
అవును.
అమెరికాలో లాబీ చేసుకోవటం అనేది న్యాయబద్ధమైన చట్టబద్ధమైన విషయం.
Okay. Oh.
There are registered lobby organizations to do lobby in favour of a policy or against a policy.
Okay.